కృష్ణా జిల్లా కంకిపాడులో బీజేపీ జ్యేష్ఠ కార్యకర్తల సమావేశం జరిగింది. రాష్ట్రం నలుమూలల నుంచి బీజేపీ సీనియర్ నేతలు కార్యక్రమానికి హాజరయ్యారు. మాజీ ఉపరాష్ట్రపతి Venkaiah Naidu, మాజీ గవర్నర్ Bandaru Dattatreya కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్, మంత్రి సత్యకుమార్ యాదవ్, ఎమ్మెల్సీ సోము వీర్రాజులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
గారు కండువాతో సత్కరించవలసిందిగా Venkaiah Naidu గారికి జిల్లా అధ్యక్షులు శ్రీ తాతినేని శ్రీరామ్ గారు, దత్తాత్రేయ గారికి సుబ్బయ్య గారు కండువాతో సత్కరించవలసిందిగా కోరుతున్నా.
మురళి గారు పక్కరండి. మురళి గారు
వేణుగోపాల్ రెడ్డి గారికి బ్రహ్మం గారు, చైతన్య శర్మ గారు, అలాగే భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పూర్వ అధ్యక్షులు ఎమ్మెల్సీ శ్రీ సోము వీర్రాజు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను.
వేయలేదండి. ఇచ్చాడా? మొత్తం అన్ని కూర్చునే కాడ తీసుకుని తీయటం. ఇప్పటికిప్పుడే తీస్తుంటే అవి పని చేయవు. వెళ్ళాలి. ఇక్కడ పెట్టాలి, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు స్వామి. అక్కడ ఏం చేసుకుంటాం మేము? ఇక్కడ
ఈ కార్యక్రమం ప్రారంభించే ముందు జ్యోతి ప్రజ్వలనతో చేయవలసిందిగా వేదిక మీద ఉన్న పెద్దల్ని కోరుతున్నాను.
విజువల్స్ రికార్డ్ చేసుకో. మాట్లాడేటప్పుడు విజువల్స్ ఇప్పుడే వచ్చారు, రికార్డ్ చేసుకో.
దగ్గరికి వెళ్ళకుండా పెట్టుకుంటాం.
శ్రీ జ్యోతి ప్రజ్వలన Venkaiah Naidu గారు, దత్తాత్రేయ గారు, వేణుగోపాల్ రెడ్డి గారు, శ్యాంప్రసాద్ గారు, మాధవ్ గారు జ్యోతి ప్రజ్వలన చేస్తున్నారు. రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ సత్యకుమార్ గారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. వారిని కూడా ఈ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాను.
భారత్ మాతా కీ మాతరం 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 భారత్ మాతా కీ.
తర్వాత.
శ్రీ సోము వీర్రాజు గారు గతంలో రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేశారు, ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్నారు. సోము వీర్రాజు గారు రావటం కూడా మనకు చాలా ఆనందం. అలాగే మన సత్యకుమార్ గారు విద్యార్థి పరిషత్ నుంచి కార్యకర్తగా బయలుదేరి దేశవ్యాప్తంగా నాయుడు గారితో తోడుగా ఉండి అనేక రకాల పనులు చేస్తూ ఇవాళ తిరిగి రాజకీయాల్లో సక్రియమైన బాధ్యత పోషిస్తూ మొన్న ఎన్నికల్లో ఒక అద్భుత విజయాన్ని ఎవరు కూడా ఊహించని విధంగా ఆ విధంగా ధర్మవరం కోటలో బద్దలు కొట్టి ఇప్పుడు మనకి వైద్య శాఖ మంత్రులుగా ఉన్న శ్రీ సత్యకుమార్ గారికి, అలాగే మన రాష్ట్ర సంఘటనా మంత్రి మధుకర్జీకి ఇతరం సో ఆ విధంగా మధుకర్జీకి మిగతా రాష్ట్ర పదాధికారులు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ మనం ఈ కార్యక్రమానికి సంబంధించిన ఆలోచనలో భాగంగా నేను కూడా మా నాన్నగారిని దగ్గరుండి చూడటం జరిగింది. అనేక సంవత్సరాలు పార్టీ తప్ప పార్టీ తాను వేరని అభిప్రాయం లేకుండా ఆ విధంగానే పనిచేయటం జరిగింది. ఆ విధంగా ఏ కార్యక్రమమైనా ఏ ఆలోచన అయినా సంబంధించిన ఏ విషయం జరిగినా కూడా ఆ విషయం పట్ల ఆ విధంగా ఆవేదన చెందే తీరు. అయితే కాలక్రమేణా కొంత వయసు దాటిన తర్వాత 70, 75 మన పని తక్కువ అవుతున్న సమయంలో కార్యకర్తలందరిలో కూడా పెద్ద జ్యేష్ఠ కార్యకర్తలందరి మనసులో కూడా ఒక రకమైన నిరాశ, నిస్పృహ, ఏదో కొంత వెలితి, ఏదో దానికి మాకు ఆ గౌరవం దక్కలేదనో లేకపోతే అనుకున్నది జరగలేదనో ఒక అభిప్రాయం అయితే అందరిలో కూడా నిగూఢంగా ఉంటుంది. ఆ విధమైన ఎంత స్థాయిలో కూడా మొత్తం దేశవ్యాప్తంగా ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు లో ఈ యొక్క వెలితి అయితే ఉంటుంది, కొంత ఆలోచన కూడా ఆ విధంగా ప్రస్తుత తరం మమ్మల్ని ఆ విధంగా గుర్తించడం లేదు, మా దగ్గర రావటం లేదు, మా దగ్గర సలహా తీసుకోవటం లేదు. ఆ రోజు పడిన కష్టాలు ఏవైతే అనేక రకాల విషయాలు ఉన్నాయో వాటి పట్ల కూడా అప్పుడు ఆ విధంగా చేసాం. నిజంగానే ఆ రోజులు చేస్తున్న అనేక విషయాలు కానీ గమనిస్తే ఆ రోజు సామ్యవాదం అంతా బాగా ప్రబలిన సందర్భం, ఎవరు కూడా దాని పట్ల ఆకర్షితులే వెళ్ళకపోతే తప్పు. అది కాకుండా ఇంకేం ఆలోచనతో కూడా ముందుకొస్తే సమాజం నిలదీసేది, అందరూ కూడా ఒక రకంగా వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉన్న ఆ విధంగా జాతీయ భావాలతో, భారతీయ జీవన విలువలతో కలిగిన సంస్థలతో పనిచేసే విధంగా ముందుకొచ్చిన అందరి కార్యకర్తలు కూడా మీరందరూ కూడా చాలా గొప్ప పోరాట వీరులుగా నేను భావిస్తున్నాను. ఆ రోజుండే క్రమం స్రవంతంతా ఆ కాంగ్రెస్ కమ్యూనిస్ట్ యొక్క ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా నడుస్తున్నప్పుడు ఏటుకు ఎదురీదిన విధంగా ఒక ప్రయత్నం, జాతీయవాద ఆలోచనలు, దేశభక్త యుత ఆలోచనతో ముందుకొచ్చిన మీ అందరి కార్యకర్తల యొక్క ఏదైతే కృషి ఉందో, అలాగే మిగతా ఏ సంస్థకి లేని విధంగా కేవలం సమయం ఇచ్చి ఒక పదవి లేకపోతే ఒక ఆలోచనతో కాకుండా పూర్తి స్థాయిలో తన్ మన్ ధన్ అని సంఘ యొక్క లిటరేచర్లో అంటే మా శరీరము, మనస్సు, అలాగే డబ్బు, ఈ మూడింటిని కూడా మనం వెచ్చించి ఈ యొక్క పార్టీకి కానీ మన సంస్థలకు కానీ మనం పనిచేసిన తీరు, ఆ విధంగా ఈ యొక్క సమర్పణ భావంతో పనిచేసిన అనేక వేలాది మంది కార్యకర్తల యొక్క గళం, అందరి యొక్క కృషి, సమర్పణ, అలాగే త్యాగాల కారణంగానే ఇవాళ పార్టీ కేంద్రంలో అధికారంలో రావటం, నరేంద్ర మోడీ గారు ఇవాళ మనందరికీ కూడా ఒక ఆదర్శప్రాయమైన ఒక ప్రధానమంత్రిగా, విశ్వ నేతగా ఎదగటం, అలాగే వీటితో పాటు ఇవాళ 20 రాష్ట్రాల్లో మనం ప్రత్యక్షంగాను అలాగే అనేక భాగస్వాములతో కూడా అధికారంలో ఉండటం అందరూ కూడా ఊహించి ఉండం. ఆ విధంగా మనం ఏ రోజు ఒక అనుకుంటాం ఆ స్థానానికి వెళ్ళాలని చెప్పి, ఆ స్థానానికి వెళ్తామా లేదో అని ఒక అనుమానం ఉండే రోజు. మా నాన్నగారుకి 1998లో మొదటిసారి అటల్ బిహారీ వాజ్పేయి గారు ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత ఆయనకి నాన్నగారికి ఒక లేఖ వస్తుంది. ఆయన లక్ష్మీనారాయణ గారు అని చెప్పి కలకత్తా నుంచి ఒక లేఖ రాస్తారు. ఆ లేఖలో చాలా విషయాలు రాశారు. మనందరం కూడా ఊహించాం, మనం ఎక్కడున్నాం, పార్టీ అధికారంలోకి వస్తుందా, మన నేత అటల్ బిహారీ వాజ్పేయి దేశ ప్రధానమంత్రి అవుతాడా అనే ఒక అనుమానం మనందరికీ కలిగేది. కానీ ఈరోజు చూడు, మన అందరికీ కూడా అనుకున్న ఆలోచన ఈరోజు మనకి సాకారమైంది. ఆ విధంగా ప్రధానమంత్రి ఇవాళ మన కార్యకర్త, మన నాయకుడు అటల్జీ ప్రధానమంత్రి అవటం మనందరికీ గర్వకారణం ఉంది. కానీ మనందరం కూడా ఎక్కడెక్కడో ఉండిపోయాం. కానీ మనందరం కూడా ఒకసారి కలుసుకోవాలి. అలాగే మనం ప్రయాణం చేసినప్పుడు ఎమర్జెన్సీ సమయంలో మనం కలిసి నాగపూర్లో ఉన్నాం. ఒక 15 రోజుల పాటు మనం ఒక ఆయన ఇంట్లో ఉన్నాం. ఆయన ఇంట్లో మనకి రోజు ఉదయాన్నే సైకిల్ మీద క్యారేజ్ ఒక అతను తీసుకొచ్చేవాడు. క్రమం తప్పకుండా ఉదయం సాయంకాలం క్యారేజ్ ఒక 10వ తరగతి విద్యార్థి తీసుకొస్తుండేవాడు. ఇవాళ సంతోషకరమైన విషయం ఏంటంటే ఆ విద్యార్థి ఆ రాష్ట్రానికి సంబంధించిన PWD minister అయ్యాడు. నితిన్ గడ్కరీ అనే వ్యక్తి ఈరోజు ఆయన ఆ రాష్ట్రానికి సంబంధించి ఒక మంత్రి అవ్వటం ఏదైతుందో, మనకి ఆ రోజు ఒక చిన్న కార్యకర్త క్యారేజ్ తీసుకొని వచ్చేవాడు ఇవాళ అక్కడ ఆ రాష్ట్రానికి మంత్రి అయ్యాడు. చూసావు కాలం ఎంత గొప్పదో, మన ప్రయాణం ఎంత గొప్పదో. ఆ విధంగా మనం ప్రయాణం చేస్తూ వస్తే ఈరోజు ఈ శిఖరానికి మన వాళ్ళు సాధించడం మనందరికీ కూడా ఆనందం. ఆ విధంగా నీకు నాకు వచ్చినంత ఆనందంగా ఉంది. అదే ఇంటి నుంచి తర్వాత కాలంలో సుమారు 2008వ సంవత్సరంలో ఆ రాష్ట్రానికి సంబంధించి, మహారాష్ట్ర సంబంధించి ఆయన ముఖ్యమంత్రి అవటం జరిగింది. ఆ విధంగా మన ఏదైతే ఫడ్నవీస్ గారు ఉన్నారో, ఫడ్నవీస్ గారి నాన్నగారు అప్పుడు ఎమ్మెల్సీగా ఉండేవాళ్ళు. ఆ విధంగా ఫడ్నవీస్ గారి ఇంట్లో నాన్నగారు అలాగే లక్ష్మీనారాయణ గారు కలిసి ఉన్నారు. ఆ విధంగా ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. అంటే ఒక కార్యకర్త ఏ విధంగా ప్రయాణం చేస్తే ప్రయాణంలో ఎన్ని మజిలీలు తిరిగి అక్కడ చేరుతారో అనేది మన పార్టీకే సాధ్యం. ఆ విధంగా మనం రామాయణం చదివి ఉంటాం. రామాయణం అంటే రాముని యొక్క ఆయనం, అంటే రాముని యొక్క ప్రయాణం. ఆ విధంగా ఆయన ప్రయాణానికి సంబంధించిన అనేక రకాల మజిలీలు, అనేక రకాల కష్టాలు, అనేక రకాల విజయాలు, చివరికి ఆ